ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సునాయాసంగా విజయం సాధించారు. మొదట్లో పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు, ఆలపాటి మధ్య గట్టి పోటీ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావించినప్పటికీ చివరకు బ్యాలెట్ బాక్సులు తెరిచి చూస్తే వారు వన్ సైడ్గా మారింది. ఆలపాటికి పట్టభద్రులే పట్టం కట్టారు. తొలి ప్రాధాన్యత రాని పక్షంలో 2-3 రోజుల పాటు కౌంటింగ్ జరిగే అవకాశాలు ఉండొచ్చని అధికారులు తొలుత భావించినప్పటికీ వారి అంచనాలను తలకిందులు చేస్తూ ఆలపాటి వారును వన్ సైడ్గానే పట్టభద్రులు పట్టం కట్టారు. మంగళవారం చివరి రౌండ్ పూర్తయ్యేసరికి ఆలపాటి పూర్తిగా ఆధిక్యతను సంపాదించుకుని విజయం సొంతం చేసుకున్నారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా పట్టభద్రుల ఓటర్లు మొత్తం కూడా 3,41,417 మంది ఉన్నారు. అందులో 2,41,373 ఓట్లు పోలాయి. ఆలపాటికి 1,45,057 ఓట్లను సంపాదించుకున్నారు. అందులో 21,577 చల్లని ఓట్లుగా వచ్చినప్పటికీ కొంత ఆందోళన కలిగించిన అంశమైనప్పటికీ ఆలపాటికే విజయం సొంతమైంది.
ఈ ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావుకు 62,730 ఓట్లు సాధించారు. ఆలపాటి 82,320 ఓట్లతో విజయం సాధించినట్లు అధికారులు ప్రకటించారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి విజయం సాధించడం పట్ల కూటమి నేతలు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా ఎన్నికల అధికారి నాగలక్ష్మి నుంచి ఎమ్మెల్సీ నియామక పత్రాన్ని ఆలపాటి అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ వైసీపీ నేతలు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని అన్నారు.
5 ఏళ్ల కాలంలో ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఏ విశ్వవిద్యాలయంలో అయినా సరే ఆ రకంగా మీరు దుర్మార్గంగా వ్యవహరించి ఈ రోజున ఏదో గొంగల్లో పురుగు నారటానికి ప్రయత్నించినట్టుగా మీరు ఈ రోజున ప్రయత్నిస్తూ ఉంటారండి. ఇంతకంటే దుర్మార్గం ఉందా? నేను అందుకే చెప్తా ఉంటాను, మీరు నడిచేది ఎండుటాకుల మీద, మీరు ఎండుటాకుల మీద నడుస్తూ శబ్దం రాకుండా నడవాలని చెప్పి ప్రయత్నిస్తే ఇది సాధ్యం కాదయా వైసీపీ వారు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. మీరు ఎక్కడ మాట్లాడినా ఎక్కడైనా మెజార్టీలు ఉన్నాయని చెప్పి మీరు మాట్లాడితే, మీరు మాట్లాడే విధానంలో మీరు ఏం మాట్లాడినా కూడా మీరు యొక్క మీ సంస్కృతిని, సాంప్రదాయాన్ని గతంలో ఏ రకంగా అవలంబించారో అవన్నీ గుర్తు తెచ్చుకొని మాట్లాడమని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉంది, ఈ కూటమి నాయకత్వం ఉంది. నేను ఓటు అడిగేటప్పుడు కూడా అది చెప్పాను, నాకు కాదు మీరు ఓటేసేది, ఈ కూటమి నాయకత్వానికి, ప్రగతికి ఓటేస్తా ఉన్నారు, అభివృద్ధికి ఓటేస్తా ఉన్నారు. ఈ రోజున అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి సోపానం పట్టే ఈ సుస్థిరమైనటువంటి పాలనకి ఈ ఓటు అని చెప్పి ఆ రకంగా నాకు గెలుపు అని చెప్పి మీకు మనవి చేస్తూ, అందుకనే ఎవరికి చెప్పినా కూడా ఏదో శాసన మండలిలో మీకు మెజార్టీ ఉందని చెప్పి మాట్లాడటానికి ప్రయత్నిస్తే, ఈనాడు ఒక సంకల్పంతో ప్రారంభమైనట్టు ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రతి ఒక్క మంత్రి, విద్యాశాఖ మంత్రి మరి ముఖ్యంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నా, అతన్ని ముట్టుకుంటే మసైపోతారని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అతని యొక్క ఆలోచన, అతని యొక్క విధానం ఈ సమాజం బాగుండాలని చెప్పి, రాజకీయం కలుషితం కాకుండా ఉండాలని చెప్పి, నా ఎన్నికల్లో మరి ముఖ్యంగా ఆయన తీరుని మనం గమనించినట్లయితే ఇంత చిన్న వయసులో అంత పరిణితి చెందినటువంటి రాజకీయం చేయగలుగుతాడని చెప్పి నేనైతే అనుకోలే. అట్లా 6 నెలల్లో ఒక ప్రస్థానం లాగా నడిపించినటువంటి నడత ఈ రోజున మొత్తం యావత్తు కూటమి నాయకత్వాన్ని ఏకం చేసి బ్రహ్మాండంగా ఈ రోజున మేమందరం విజయం పొందడానికి ఇక్కడ నేను, అక్కడ ఉభయ గోదావరి జిల్లాలో పేరాబత్తుల రాజశేఖర్ బాబు గెలిచాడు అంటే ఇది ఒక నిజంగా ఆయన యొక్క వ్యూహం అని చెప్పి ఈ రోజున మనందరం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. అలాంటి వ్యూహాత్మకమైనటువంటి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఓ రకంగా చెప్పాలంటే నిజమైన చిత్తశుద్ధితో వ్యవహరిస్తూ ఈ రోజున ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడు ఈ రోజున నారా లోకేష్ గారు అని చెప్పి మనోజ్ కూటమి గెలుపు అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ ఈ గెలుపునిచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా ఎమ్మెల్యేలు 33 మంది ఎమ్మెల్యేలు, శాసనమండలిగా ఉన్నటువంటి శాసనమండలి సభ్యులు, అంతేకాకుండా డాక్టర్ ఏఎస్ రామకృష్ణ గారు మాజీ శాసనమండలి సభ్యులు, వారికి కూడా, ఎందుకంటే ఈ రోజున శ్రీకాంత్ గారు తూర్పు రాయలసీమ మాకు ఇన్ఛార్జి, వీళ్ళందరూ కూడా ఒక వ్యూహాత్మకంగా ఈ రోజున బ్రహ్మాండంగా నడిపినటువంటి 27,000 మంది పట్టభద్రులు ఇన్వాలిడ్ అయినా కూడా ఈ రోజున అన్ని ఓట్లు వచ్చినాయి అంటే ఇది ఒక చరిత్ర అని చెప్పి, ఈ చరిత్ర ఎవరు కూడా చెరపలేరు అని చెప్పి, మాది అలాంటి చరిత్ర అని చెప్పి ఈ రోజున మీకు విన్నవించుకుంటూ అలాంటి విజయం నాకు చేకూర్చినటువంటి ప్రతి పట్టభద్రుడికి పేరు పేరున హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నువ్వు మంత్రిగా అడుగైపోతున్నావా, మంత్రిగా అడుగైపోతున్నావా అంటే it's not my prerogative, it's a prerogative right of a chief minister who has to keep as a chief minister. That is a prerogative right of the chief minister.